Hi students and parents, welcome back to my channel. మరి నిన్నైతే మ్యాథమెటిక్స్ అదేవిధంగా JEE మరి షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 అయింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మరి రివ్యూ అయితే మరి ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మ్యాథ్స్లో కొంత క్లిష్టత ఆల్రెడీ మనం చెప్పాను కదా, లెంతీ క్వశ్చన్స్ ఉండయని. లెంతీ క్వశ్చన్స్ ఒక్కొక్క క్వశ్చన్ 6 నిమిషాల నుంచి 8 నిమిషాల టైం అయితే పడుతుంది. ఫిజిక్స్ అయితే కొద్దిగా బాగుంది, కెమిస్ట్రీ కూడా బాగుంది. JEE మెయిన్ తొలి రోజు పరీక్షలపై నిపుణుల అంచనా. సుదీర్ఘంగా మ్యాథ్స్ ప్రశ్నలు అంటే లెంతీ ప్రశ్నలు అనమాట. సుదీర్ఘం అంటే లెంతీ ప్రశ్నలు. రెండు సెషన్లోనూ ఇదే తీరు రావటం జరిగింది. మ్యాథ్స్లో సమాధానాలు ఇవ్వడానికి సరిపోని సమయం అంటే 6 నిమిషాలు, 6 మినిట్స్ నుంచి 8 మినిట్స్ టైం అయితే పడుతుంది. మరి కెమిస్ట్రీలో కొన్ని సులభము, కొన్ని మోస్టార్ క్లిష్టతగా ఉన్నాయి. ఓవరాల్గా మరి ఎగ్జామినేషన్ అయితే ఈజీ టు మోడర్న్ రావటం జరిగింది. ఎక్కువగా ప్రశ్నలు కెమిస్ట్రీలో మరి ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి ఇవ్వటం జరిగింది. కెమిస్ట్రీలో ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి అయితే కెమిస్ట్రీలో రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ అయితే సులభంగా ఉంది, మ్యాథ్స్ కొంత క్లిష్టత ఉన్నట్టు మరి మన కథనంలో రావటం జరిగింది. మరి JEE మెయిన్ పరీక్షలు బుధవారం ప్రారంభమై ప్రత్యక్షంగా ఎన్ఐటి, ట్రిపుల్ IT కేంద్ర ప్రభుత్వ సంస్థల ఆధ్వర్యంలో ఇతర టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో బీటెక్ చేసేందుకు, అదేవిధంగా ఐఐటిలో ప్రవేశం నిర్వహించి JEE అడ్వాన్స్ పరీక్ష ఎన్టీఏ రెండుసార్లు దీన్ని నిర్వహించింది. మొదటి దఫాలో 13 లక్షల మంది, 13,80,000 మంది దరఖాస్తు చేయగా వీరిలో దాదాపు 2 లక్షల మంది విద్యార్థులు ఉంటారని తెలుసు. 2 లక్షల మంది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఉంటారని ఉంటుంది. అదేవిధంగా 23 కానీ ఈరోజు 24, 28, 29, ఇంకా 4, ఇంకా 30 అంటే మనకి ఇంజనీరింగ్ వచ్చి 4 రోజులు, మరి ఇది వచ్చి 30 తారీఖు అయితే బీఆర్కి ఎక్కువ మంది చేయలేరు కాబట్టి ప్రాబ్లం లేదు. రెండు సెషన్లో పరీక్ష ఉంది. 300 మార్కులకైతే పరీక్ష ఉంటుంది. 3 సబ్జెక్టులు 300 మార్కుల పరీక్ష నిర్వహించారు. మ్యాథమెటిక్స్ నుంచి 25, ఫిజిక్స్ నుంచి 25, కెమిస్ట్రీ నుంచి 25 చొప్పున మొత్తము 75 ప్రశ్నలతో 4 మార్కులు, ఒక్కొక్క క్వశ్చన్కి 4 మార్కులు చొప్పున నిర్వహించారు. కాగా ప్రశ్నల క్లిష్ట స్థాయి ఓ మోస్తరుగా ఉందని, మరి మోడరేట్గా ఉందంట. ఎన్సీఈఆర్టీ గత పుస్తకాలు, ఎన్సీఈఆర్టీ వాళ్ళు కానీ మరి పుస్తకాలు గత ప్రశ్నాపత్రం అంటే నేను ఆల్రెడీ మన ఛానల్ చెప్తానే ఉండా ఎప్పటి నుంచి, మరి పీవైక్యూ చేయండి, మరి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చేయండి అని చెప్తానే ఉండా. కలిగించే కొంత వారికి కొంత మేలు కలిగించేదిగా ఉందని సబ్జెక్ట్ నిపుణులు, ఎందుకంటే అదే డేటాబేస్ కదా, ఆ పీవైక్యూస్ అనేది అదే డేటాబేస్, ఆ డేటాబేస్ నుంచి రావడమే జరుగుతుంది. రెండు సెషన్లోని మ్యాథమెటిక్స్ విభాగం ఓ మోస్తరు క్లిష్టత ఉన్నప్పటికీ ప్రశ్నలు సుదీర్ఘంగా ఉండటంతో కొంత టైం అయితే తీసుకుంది. విద్యార్థులు ఇచ్చేందుకు సమయం సరిపోలేదంట, వీళ్ళకి సమయం సరిపోలేదు. ఫిజిక్స్ విభాగము ప్రశ్నలు సులభంగా, కెమిస్ట్రీలో కొన్ని సులభంగా, కొన్ని మోస్తారు క్లిష్టత ఉన్నాయి. ఫిజిక్స్ కెమిస్ట్రీలో 50% ప్రశ్నలు సులభంగా ఉన్నాయి. 50% అయితే మరి ఫిజిక్స్ కెమిస్ట్రీలో కలిపి 70 50 క్వశ్చన్లు కదా, మనం 20 క్వశ్చన్స్ ఈజీగా చేయొచ్చు అంట. విద్యార్థికి ఉపశమనం కలిగించింది. ఈ రెండు విభాగాల ప్రశ్నలకు 45 నిమిషాల చొప్పున సమయము లో జవాబులు ఇవ్వగలిగారు. మొదటి నుంచి physics, chemistry scoring subject, mathematics అంత ఎవరు చేయలేరు. మరి అదేవిధంగా చూసినట్టయితే మ్యాథ్స్లో 15 నుంచి 20 ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇవ్వగలిగినట్లు పలువురు విద్యార్థులు తెలిపారు. ప్రశ్నలు చాలా సుదీర్ఘంగా ఉండటం ఇందుకు కారణం, లెంతీగా ఉన్నాయంటే. మరి ఎన్సీఈఆర్టీ నుంచి, అందుకని ఎన్సీఈఆర్టీ బుక్ చదువుకోండి పిల్లలు ప్రతి ఒక్కళ్ళు, ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి, ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ చేసేది ఎన్సీఈఆర్టీ. తొలి రోజు 2 సెషన్లోనూ ప్రశ్నలు JEE main గత ప్రశ్నపత్రాల నుంచి ఎక్కువగా అంటే 22, 21, 22 ప్రశ్నలకు సరిపోలే విధంగా చాలా ప్రశ్నలు ఉన్నట్టు. అంటే పీవైక్యూస్ చదువుకోండి. మోడల్ గత సంవత్సరాల్లో 2021లో, 2023లో ఏ విధంగా క్వశ్చన్స్ అడిగారు అక్కడి నుంచి అడిగారంట. మరి ఇక నుంచి అయినా మరి ఎగ్జామినేషన్ జరిగే వాళ్ళకి ఈ మరి పీవైక్యూస్ 23, 24 అంటే ఒక క్వశ్చన్స్ రఫ్గా చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇక కెమిస్ట్రీలో అధిక శాతం ప్రశ్నలు ఎన్సీఈఆర్టీ ప్రశ్నల పుస్తకాల నుంచే డైరెక్ట్ క్వశ్చన్స్ అడగటంతో ప్రాక్టీస్ చేసిన వారికి ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రాక్టీస్, ప్రాక్టీస్ అంటే ఏదైనా పాత పీవైక్యూలు ఇచ్చారనుకో, అదే క్వశ్చన్ టకా టకా ఒక 1 మినిట్లో అయిపోయింది, అది గుర్తుపెట్టుకుని. ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి 35%, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి 35%, ఇనార్గానిక్ నుంచి 30% ప్రశ్నలు ఉన్నాయి. కెమికల్ బాండింగు, బయోమాలిక్యులర్, మరి <clears throat> మోలు కాన్సెప్టు ఇవన్నీ నిన్న డిస్కస్ చేసాం మన ఛానల్లో. Catalyst, wave length, NMR, potential meter, chemical equation, energy, radio యాక్టివిటీకి, organic chemistry 3 ప్రశ్నలు, కోఆర్డినేటింగ్ కాంపౌండింగ్, ఆక్సిజన్ స్టేట్ల నుంచి ప్రశ్నలు వచ్చాయంట. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ మ్యాథ్స్లో ఇలా, ఫిజిక్స్లో థర్మోడైనమిక్, ప్రొజెక్టైల్ మోషను, మరి electric circle, diodes, EM waves, modern physics, ray optics ఇవన్నీ చెప్పాను నేను. Semiconductors, heat transfer, AC circuit, dimensional formula, force, moment of inertia of sphere నుంచి ప్రశ్నలు అడిగారు. మ్యాథ్స్లో statistics, probability, simple problem, vector 3D geometry, distance problem, matrices, determinant, binomial theorem, trigonometry, quadratic, product of solutions, series, parabola, area of circle, permutation and hyperbola, differential equation, centre circle, inter centre problems అడిగారు. అడ్వాన్స్ కట్ ఆఫ్ అంచనా ఎలా? మరి JEE advance cut off అంచనాలు పరిగణలోకి తీసుకుంటే జనరల్ కేటగిరీలో 91, 92 మార్కులు, మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 79, 80 మార్కులు రావాలి అడ్వాన్స్ కట్ ఆఫ్. ఓబీసీ కేటగిరీలో 77, 78, ఎస్సీ కేటగిరీలో 56, 58, ఎస్టీ కేటగిరీలో 42 మార్కులు కట్ ఆఫ్గా ఉందని అంచనా వేశారంట. మరి అదేవిధంగా చూసినట్టయితే నిపుణులు మరి ఎంఎన్ రావు JEE శిక్షణ నిపుణులు.
కాన్సెప్ట్ అప్లికేషన్ నైపుణ్యాలే కీలకం. JEE main పరీక్షలు 2 సెషన్లోనూ కాన్సెప్ట్స్, అప్లికేషన్స్ ఆధారిత ప్రశ్నలు అడిగారు. వీటితో పట్టు ఉన్నవారు సులభంగా ప్రశ్నల సమాధానాలు ఇచ్చే విధంగా ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు సాధన చేసిన వారు కూడా సులభంగానే ప్రశ్నలు గుర్తించే విధంగా ఉన్నాయి. పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ అయిన అభ్యర్థులకు 280 మార్కులు సాధించవచ్చు అనమాట. 280 మార్కులు సాధించే అవకాశం ఉంది. ఎన్ని మార్కులు రావచ్చు? 280 మార్కులు రావచ్చు అనే అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్టయితే తొలి రోజు మధ్యస్థంగా JEE main ప్రశ్నాపత్రము ఉంది. దేశవ్యాప్తంగా బుధవారము మొదలైన JEE main పరీక్ష మధ్యస్థంగా ఉన్నట్టు విద్యార్థులు నిపుణులు పేర్కొంటున్నారు. ఉదయం మధ్యాహ్నం పరీక్షలు ఒకే స్థాయి ప్రశ్నలు ఎన్సీఈఆర్టీ సిలబస్ ఆధారంగా బదులిచ్చారని తెలిపారు. 3 సబ్జెక్టులు ఉండగా ఒక్కో సబ్జెక్టులో 10, 10, 15 సాధారణ విద్యార్థులు కూడా జవాబులు రాసేలా ఉన్నాయని అన్నారు. మరి అదేవిధంగా ఉన్నారు. సన్నద్ధమైన విద్యార్థులు 300కి 100 మార్కులు సాధించడం కష్టం కాదని నిపుణులు చెప్తున్నారు. ఈసారి చాయిస్ తొలగించడం 300కు 300 మార్కులు సాధించడం కష్టమే చైతన్య ఐఐటి కోఆర్డినేటర్ ఉమాశంకర్ తెలిపారు. 240 మార్కులు తెచ్చుకున్న వారికి 1000 లోపు ర్యాంకు వస్తుందని అంచనా వేశారు. ఇది స్టూడెంట్స్, మరి మీరు గట్టిగా ప్రిపేర్ అవ్వండి ఇక నుంచి అయినా. మరి ఈరోజు అయితే మార్నింగ్ సెషన్కి వెళ్ళిపోయారు, నేను వీడియో చేసింది. మరి సెకండ్ సెషనల్ ఎగ్జామినేషన్లో 23వ తారీఖున సెకండ్ సెషన్ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మరి రానున్న కాలంలో పీవైక్యూస్ ఎక్కువ చేయండి. ప్రతి ఒక్కరు కూడా పీవైక్యూస్ మీద ఆధారపడండి. నేను చిన్నప్పటి నుంచి పీవైక్యూస్ ఎక్కువ చేస్తాను, ఎందుకంటే వాడు ఏ విధంగా ఇస్తున్నాడో వాడి నాలెడ్జ్ని మనం అంచనా వేయాలి. వాడి ఎన్టీఏ వాడి యొక్క మైండ్ సెట్ని మనం అంచనా వేయాలి. పీవైక్యూస్ ఎందుకు చేస్తాం? వాడి అంచనాని వాడు ఏ విధంగా క్వశ్చన్స్ ఇస్తున్నాడు, ఎన్టీఏ వాళ్ళు ఏ విధంగా క్వశ్చన్స్ ఇస్తాడు, దాన్ని మనం ఒక అంచనా వేసుకుని దాని ప్రకారము ప్రిపేర్ అవ్వాలి. అంతేకాని పీవైక్యూస్ ఏదో సరదాగా మనం పీవైక్యూస్ చేయకుండా ఏది పడితే అది బుక్కులు చదువుకుండా వెళ్తే మనము ఒక ట్రాక్లు వెళ్ళాలి. ఒక ఊరు వెళ్ళాలంటే ఒక ట్రాక్, కరెక్ట్ ట్రాక్లు వెళ్ళాలి. ఏదో ఒక ఊరు వెళ్తే గతుకుల రోడ్డు వచ్చింది, అందుకని ఒక లైన్గా వెళ్ళాలి. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. Thank you, bye.